హలో, చదువు పూర్తయ్యేదాకా మనసుకి ఇంత సహాయం చేస్తామమ్మా. ఈయన లోపలనే చూసుకోవాలి మీరు భర్తని. చిన్నరమ్మ, మేము అండగా ఉంటాం దేనికైనా, మంచికైనా చెడుకైనా. మీరు
ఎడ్యుకేషన్ పరంగా కూడా అంటే నేను ఎక్కడ చదువుతా అంటే చేద్దాం, హెల్ప్ చేద్దాం.
ఆస్థైర్యం కోల్పోకుర్రి. అంతా మున్నూరు కాపు సంఘ సభ్యులం అన్నట్టు.
సరేనా? సాయం చేస్తాను.
వీళ్ళ చదువులకు కానీ మీకు కానీ ఎమర్జెన్సీ ఏది అవసరం ఉన్నా.
దా, ఇక్కడ అందరూ రండి ఒకసారి ఇటు రండి. తిరుపతి వస్తుండా?
బాబాయ్.
తీసుకో, ఖర్చులకు వాడుకో, పిల్లలు మంచిగా చదివిపియు. భవిష్యత్తులో పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగా ఏది ఉన్నా కూడా మేము అందరం ఉంటాం.
ఆమెకి ఏదైనా అవకాశం ఉంటే
టెన్త్.
అంటే సర్టిఫికేట్ ఉందా? పాస్ అయినావు.
అప్పుడు మనమే బాబాయ్,
ఇప్పుడు అవకాశం ఉంటే ఇప్పుడు
అప్పుడు పెట్టినాం, ఓకే అయింది, అమ్మాయి ఓలే.
నువ్వే పోలేదా?
ఈమె అప్పుడు.
వారికి అండదండలు ఉంటామని హామీ ఇస్తూ, ఇక ముందు కానీ ఎప్పుడైనా ఏదైనా విషయంలో కానీ ఏది అవసరం ఉన్నా మేము చేస్తామని మాట ఇచ్చి వారిని ఓదార్చడం జరిగింది. వారికి స్కూల్ పిల్లలకు కానీ లేదా ఏదైనా ఖర్చులకు నిమిత్తము ఒక ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇట్లనే ఇక ముందు సురంగా చాలా కార్యక్రమాలు చేసిండ్రు మన జిల్లా బాడీ రాజశేఖర్ అన్న కానీ, మేడం వసంత, ఒక మన ఏది మల్లన్నపేట కానీ, ఇబ్రాహీపట్నం, ఇట్లా ఏడా ఎవరికి పోచమ్మవాడ అందరికీ వెనుదండు ఉండి జిల్లా కార్యవర్గము ఈ విధంగా చేయడానికి వాళ్ళను అభినందిస్తున్నాం.
పోచమ్మవాడ.
చేదోడు వాదోడుగా ఉన్నటువంటి చిట్ల రమణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మున్నూరు కాపులకు ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఈ పడాల రాజేష్ అనే వ్యక్తికి, వాళ్ళ పడాల రాజేష్ భార్యకు, వాళ్ళకు ఉన్నటువంటి ఇద్దరు పిల్లలకు మానసిక ధైర్యంగా వాళ్ళకు చదువుల విషయంలో కానీ మీరు చదివించండి. చదివించంగా మీకేమైనా ఇబ్బందులు అయితే మా మున్నూరు కాపు సంఘం మీకు ఎప్పటికీ ఎల్లవేళలా తోడ్పాటు ఉంటుంది. వాళ్ళకి ఆర్థిక విధంగా కానీ అయినా ఉద్యోగ విషయాలలో కానీ మీకు ఎల్లవేళలా తోడ్పాటు ఉంటుందని వాళ్ళు ధైర్యం కల్పించడము మున్నూరు కాపు సంఘం తరపున, మా మున్నూరు కాపు అందరి తరపున ఈ బాడీకి కానీ వాళ్ళకి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రూపాయలు జమ చేసి ఇవ్వడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు.
వీరికే కాకుండా జిల్లాలో ఎక్కడ ఏం జరిగినా కానీ ఇమీడియట్గా జిల్లా సంఘం రెస్పాండ్ అవుతుంది. దానికి ఏది దేనికైనా సరే అండగా ఉంటానని మాటిస్తారు. వారందరికీ ధన్యవాదాలు.
కులంలో పదవులు తీసుకుంటూ కాదు, సంఘ సంక్షేమం కోసం ఏదైతే అణగారినటువంటి ప్రజలు సంఘ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సమాన స్థాయికి ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి జిల్లా మున్నూరు కాపు సంఘం పనిచేస్తున్నది. మరి ఇందులో ఉన్నటువంటి ఏ వ్యక్తులకు కూడా రాజకీయంగా లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు, ఆ అవకాశం కూడా ఇయ్యము. ప్రతి ఒక్కరము సేవనే పరమావధిగా జిల్లా సంఘం పనిచేస్తున్నది. భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ సందర్భంలో సహాయ సహకారం అవసరం ఉన్నా కూడా జిల్లా సంఘం పనిచేస్తుందని చెప్పేసి దీనికి ఈరోజు ఆర్థిక సాయం అందించినటువంటి ప్రతి ఒక్క దాత కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీకు దాతలకు మీ కుటుంబ సభ్యులకు ఆ దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, పడాల రాజేష్ వారి కుటుంబానికి మా జిల్లా సంఘం తరపున హామీ ఏంటంటే, మీ పిల్లలు చదివేంత వరకు కూడా పూర్తి సహకారం అందిస్తాం. మీరు కూడా టెన్త్ క్లాస్ చదివిన కాబట్టి మీ చదువుకు తగ్గటువంటి ఉద్యోగాన్ని కూడా సంఘ సభ్యులు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పేసి హామీ ఇస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జిల్లా సంఘం తరపున.
చాలామంది ఒక హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పేసి మున్నూరు కాపు ఏర్పడడం ఒక సంఘం వరకు కాదు, సంఘం ఒక వ్యక్తి కోసం కాదు, ఒక వ్యవస్థ కోసం పనిచేయాలని చెప్పేసి ఈనాడు చెప్పగానే బాడీ ఎప్పుడైతే ఏర్పడ్డదో ఆనాటి నుండి కూడా మరి దేవుడికి పూజలు చేసే కన్నా తోటి మానవులకు సేవ చేస్తే అదే పుణ్యకార్యం అనే విధంగా ఈరోజు మరి చెప్తున్నటువంటి మా మున్నూరు కాపు మరి జిల్లా సంఘం ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం, కార్యక్రమంలో నేను గౌరవాధ్యక్షురాలుగా ఉండి మరి పాల్గొనడం నిజంగా కూడా సంతోషాన్ని ఇచ్చే అటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. సంఘం అంటే ఒకటే, సంఘం అని అంటే ఏ కులానికైనా కూడా ఒకటిగా ఉండడమే సంఘం అంటారు. అందరం కూడా ఐక్యమత్యంగా ఉండి మన సంఘంలో ఉన్నటువంటి వాళ్ళను ఆర్థికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, అవసరమైతే మాట పరంగా కావచ్చు, ధైర్యం చెప్పే విధంగా అందరం ఒకటిగా ఉండడమే సంఘం అంటారు. కాబట్టి సంఘంలో ఉన్నటువంటి మరి జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మున్నూరు కాపు బిడ్డలందరికీ కూడా తెలియజేసేది ఏమనగా మనం అందరం కూడా ఐక్యంగా ఉందాం. మున్నూరు కాపు కులం అంటేనే ఒకటే సంఘంగా ఉందాం, ఐక్యమత్యంగా ఉందాం. ఎవరు ఆపదలో ఉంటే వారిని ఆదుకునే విధంగా మనం అందరం కూడా కలిసి నడుస్తూ ఉన్నాం. ఇంకా మిగతా వారు కూడా కలిసి నడవ నడిసే విధంగా మనం ముందుకెళ్లాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి నితీషకు కానీ వారి పిల్లలకు కూడా విద్యపరంగా కూడా మరి భవిష్యత్తులో ఏ విధంగా అవసరం ఉన్నా కూడా మేము అందరం కూడా జిల్లా పక్షాన్ని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అండగా ఉంటామని చెప్పేసి హామీ ఇస్తూ, మరి వారికి భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి ప్రార్థిస్తూ ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.